నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, రేపు మంగళవారం అంగారక సంకటహర చతుర్థి రాబోతుంది. ఆ రోజున మనం ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచి ఫలితాలు కలుగుతాయనే విషయాల గురించి మనం తెలుసుకుందాం. అంగారక చతుర్థి అనేది సంవత్సరంలో అరుదుగా వస్తుంటుంది. ప్రతి నెల నెలకి సంకటహర చతుర్థి వస్తూనే ఉంటుంది. కానీ అంగారక సంకటహర చతుర్థి అనేది కాస్త తక్కువగా వస్తుంది. సంవత్సరంలో ఒక రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ అలా వస్తుంది. ఈ నెల మనకి సంకటహర చతుర్థి అంటే అంగారక చతుర్థి పంతొమ్మిదవ తారీఖు ఏప్రిల్ రెండు వేల ఇరవై రెండు మంగళవారం తారీఖున వస్తుంది. అయితే సంకటహర చతుర్థి రోజున మనం ఏ రకంగా వినాయకుడికి పూజ చేసుకోవాలి, ఇంకా ఏ రకంగా స్వామివారికి ముడుపు కట్టుకోవాలి, పూజ ఎలా చేసుకోవాలన్న విషయాల మీద ఆల్రెడీ మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, ప్రీవియస్ వీడియోస్ ఉన్నాయి. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. పూజకు సంబంధించినవన్నీ కూడా మీకు క్లియర్గా అర్థమవుతాయి. ఆ వీడియోస్కి సంబంధించిన నేను లింక్స్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి మీరు చెక్ చేయండి. ఇక ఈ అంగారక చతుర్థి రోజున ఎలాంటి పరిహారం చేసుకోవాలి, ఒకవేళ ఆ రోజున మీరు చేయలేకపోయినా కానీ ప్రతి మంగళవారం కూడా ఏ రకంగా ఈ పరిహారం చేసుకోవచ్చు అన్నది కూడా క్లియర్గా వీడియోలో మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, కనీసం వీడియోని చూసేవారు ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వారు కొత్త వారు మొదటిసారిగా చూస్తుంటే మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగ్గ మంచి మంచి పూజలు పరిహారాలు ఉన్నాయి. ఒకసారి మీ ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా ఒక మంచి పరిహారాన్ని కానీ పూజని కానీ ఎంచుకొని ప్రయత్నం చేయండి. దాంతోపాటుగానే సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే నోటిఫికేషన్ తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. అలా చేస్తేనే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ఓకేనండి, ఇక మన విషయంకి వెళ్దాం. ఇక ఈ రోజుటి వీడియోలో మంగళవారం రోజున మనం ఒక చిన్న పరిహారం చేసుకోబోతున్నాం. ఈ పరిహారం చేయడం వల్ల కలిగే ఫలితాలేంటి, ఎన్ని మంగళవారాల పాటు చేసుకోవాలి, ఏ విధంగా చేయాలనే విషయాలన్నీ తెలుసుకుందాం. ముందుగా అయితే మనకి ఈ పరిహారానికి కావాల్సింది ఒక తెల్లటి పేపర్ కావాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, వైట్ పేపర్. ఇంత మాత్రం తీసుకుంటే సరిపోద్ది. పరిహారం చేసేటప్పుడు మీరు ఒక నమ్మకం పెట్టుకొని మీరు అనుకున్నది ఖచ్చితంగా జరగాలి అని ఒక దృఢమైన సంకల్పంతో ప్రయత్నించండి. ఇప్పుడు ఈ పరిహారం చేసుకునేదంతా కూడా మీ పూజా మందిరంలోనే చేసుకోవాలి. అది కూడా ఏ టైంలో చేసుకోవాలనేది కూడా చెప్తాను. దానికన్నా ముందు మీరు ఏం చేస్తారంటే సింధూరం తీసుకోండి. ఆంజనేయ స్వామివారికి సింధూరం అంటే చాలా ఇష్టపడతారు కదా, అలానే విఘ్నేశ్వరుడు కూడా సింధూరాన్ని ఇష్టపడతాడు, ఆయనకు కూడా సింధూరాన్ని పెడతారు. కాబట్టి ఆ సింధూరం తీసుకోండి. తర్వాత ఒక చిన్నపాటి ప్లేట్ తీసుకోండి. కాస్తంత సింధూరం దాంట్లో వేసి గంగాజలం కానీ లేదంటే రోజు వాటర్ కానీ వేసి పేస్ట్లా తయారు చేయండి. ఒకవేళ మీ దగ్గర గంగాజలం లేదు, రోజు వాటర్ కూడా లేదు, అప్పుడు నార్మల్ వాటర్ అంటే మంచి శుద్ధమైన వాటర్ని తీసుకొని దాంట్లో వేసుకొని పేస్ట్ చేసి పెట్టుకోండి.
ఇక మీరు దీంట్లో ఎలాంటివి ఏది కూడా మీరు యాడ్ చేయని అవసరం లేదు. నా దగ్గర అయితే రోజ్ వాటర్ ఉంది, రోజ్ వాటర్తోనే కలిపి ఇక్కడ చూపిస్తున్నాను. ఆ రకంగా కలిపిన తర్వాత మీరు ఏం చేస్తారంటే వైట్ పేపర్ తీసుకున్నారు కదా, ఆ వైట్ పేపర్ మీద స్వస్తిక్ గుర్తు వేయాలి. అందరికీ తెలిసే ఉంటుంది కదా ఎలా వేయాలో అనేది. అపసవ్యంగా కాకుండా సవ్యంగా చక్కగా వేయాలి. స్వస్తిక్ శుభసూచకం అంటారు, గణపతి చిహ్నం అని కూడా చెప్తారు. ఈ పరిహారంలో మనం తీసుకోవాల్సిన పదార్థాలు అలానే టైం ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. చెప్పుకున్న ఆ టైంలోనే చేయండి. తీసుకోవాల్సిన పదార్థాలతో ఈ పరిహారం చేసుకోవాలి. ఇక్కడ చెప్పిన పదార్థాలు మీ దగ్గర ఉంటేనే మీరు చేయండి, అప్పుడే రిజల్ట్ ఉంటుంది. మా దగ్గర ఆ వస్తువు లేదండి, ఈ వస్తువు ఉంది, ఈ రకంగా చేసుకోవచ్చా, వేరే వస్తువులతో చేసుకోవచ్చా అని అంటారేమో. చెప్పినవన్నీ మీ దగ్గర ఉంటేనే చేయండి, అప్పుడే మంచి రిజల్ట్ ఉంటుంది. మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే మనం చక్కగా చేసుకునే ఒక చిన్న పరిహారం ఇది. పెద్ద ఖర్చు అనేది ఉండదు, చాలా ఈజీగా చేసుకునేది, కానీ ఫలితం మాత్రం అంత బాగుంటుంది. ఈ పరిహారం చేసుకోవడం వల్ల మన మనోసంకల్పాలు అంటే మీకున్న బలమైన కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. మీరు నెరవేర్చుకోని కోరికలు అంటే జాబు పరంగా, ఉద్యోగపరంగా, వివాహ సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, డబ్బు కావాలి, ఐశ్వర్యం కావాలి, ఇలాంటి కోరికలు ఉన్నవాళ్ళు కానీ ఇలాంటి వాళ్ళందరూ కూడా ఈ పరిహారం చేసుకోవడం వల్ల ధనానికి సంబంధించిన మార్గాలు అన్నీ కూడా మీకు తెలుస్తాయి. నమ్మకంతో విశ్వాసంతో చేసుకుంటే ఫలితం మాత్రం అంత అద్భుతంగా ఉంటుంది. అతి తొందరలోనే మీ రిజల్ట్ని చూస్తారు. మీకు వచ్చిన రిజల్ట్ని మాత్రం తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. ఈ శక్తివంతమైన అద్భుతమైన పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని మనం మంగళవారం రోజున చేయాలి. మీరు ఏ మంగళవారం రోజు నుంచి అయినా సరే మొదలు పెట్టుకోవచ్చు. కానీ మీరు చేయాలనుకున్న ఈ మంగళవారం రోజున మీరు అంటే అది కూడా మనకు అంగారక సంకటహర చతుర్థి వచ్చింది కాబట్టి ఆ రోజున మంగళవారం సాయంత్రం ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల మధ్యలో ఎప్పుడైనా చేయొచ్చండి. అంటే మళ్ళీ చెప్తున్నానండి, మంగళవారం సాయంత్రం ఐదు నుంచి తొమ్మిది గంటల మధ్య కాలంలోనే చేయాలి. దానికి ముందు కానీ దాని తర్వాత కానీ చేయడం వల్ల ఎలాంటి ఫలితం ఉండదు. చెప్పుకున్న టైంలోనే చేయండి. ప్రజెంట్ మనకి మంగళవారం సంకటహర చతుర్థి వస్తుంది కాబట్టి తప్పకుండా ఈ మంగళవారం రోజు నుంచి మొదలు పెట్టడానికి చూడండి. మనం చేసే ఇలాంటి పరిహారాల్లో సరైన విధానం లేకపోతే రిజల్ట్ ఉండదు. కాబట్టి జాగ్రత్తగా చూడండి. ఏ రకంగా చేస్తున్నానో అదే రకంగా వన్ బై వన్ చేసుకుంటూ వెళ్ళండి. ఒకవేళ మీకు అర్థం కాలేదా మళ్ళీ ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, ప్లే చేసుకొని చూడండి, క్లియర్గా అర్థమవుతుంది. వీడియో రెండు వరకు చూస్తే ప్రతి ఒక్క పాయింట్ని ఎక్కడ మిస్ కాకుండా మీరు చూస్ చేసుకోగలుగుతారు. చిన్న పరిహారం కదా అని మాత్రం మీరు చిన్న చూపు మాత్రం చూడకండి. మన ఛానల్లో ఉన్న పరిహారాలు చేసుకుని చాలామందికి రిజల్ట్ కూడా వచ్చిన వారు ఉన్నారు. నమ్మకం పెట్టి దృఢ సంకల్పంతో అది జరగాలని ఒక కాన్ఫిడెంట్తో చేస్తే మంచి రిజల్ట్ అనేది చూస్తారు, ఖచ్చితంగా ఫలితం చూస్తారు. ఇలా తయారు చేసుకున్న ఈ స్వస్తిక్ పేపర్ని మీరు డైరెక్ట్గా ఒక ప్లేట్లో పెట్టి, లేదంటే డైరెక్ట్గా పూజా మందిరంలోనే పెట్టండి. మీరు సంకటహర చతుర్థి వ్రతం పూజ చేసేవాళ్ళు ఆ వ్రతం చేసే దగ్గర ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని మనం ఒక ఐదు మంగళవారాల పాటు చేయాలి. రేపు మంగళవారం సంకటహర చతుర్థి రోజున స్పెషల్గా మీరు వినాయకుడికి పీట పెట్టి పూజ చేసుకునే వారు ఉంటారు కదా, వారు ఆ పరిహారాన్ని అక్కడైనా సరే చేసుకోవచ్చు. నెక్స్ట్ మిగతా నాలుగు వారాల పాటు మీరు మీ పూజా రూమ్లోనే చక్కగా వినాయకుడి దగ్గర ఈ పరిహారాన్ని చేసుకోండి.
వ్రతం చేసిన వాళ్ళు ఈ పరిహారాన్ని అక్కడే చేసుకోవచ్చు. వ్రతం చేయని వాళ్ళు కూడా మంగళవారం రోజున ఈ పరిహారం చేసుకోవచ్చు. తర్వాత మీరు ఒక రెండు ప్రమిదలను తీసుకోండి, మట్టి ప్రమిదలను తీసుకోండి. వాడిన ప్రమిదలైనా పర్వాలేదు, కాకపోతే మరీ జిడ్డు పట్టినవి కాకుండా కాస్త బాగున్న ఒక రెండు ప్రమిదలు తీసుకోండి. దాంట్లోకి ఒక రెండేసి ఒత్తులు తీసుకోండి. ముందుగా ఈ ప్రమిదల్ని ఈ స్వస్తిక్ గుర్తు మీద పెట్టి నువ్వుల నూనె కానీ లేదంటే ఆవు నేతిని కానీ వేయండి. నువ్వుల నూనె లేకపోతేనే, ఉంటే కనుక ఆవు నెయ్యిని మాత్రమే వేయండి. ఇక్కడ నేను మీకు చూపించడానికి ఈ రకంగా చేసి చూపిస్తున్నాను, మీకు అర్థం కావడానికని. ఇదంతా మనం దేవుడి పూజా రూమ్లోనే చేసుకోవాలి. ఆవు నేతిని వేసుకుని తెల్లటివి రెండేసి ఒత్తులు, కలర్ ఒత్తులు అవసరం లేదండి, తెల్లటి ఒత్తుల్ని విడివిడిగా ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ రకంగా వేసుకోవాలి. ఆ రకంగా వేసుకుని అగరవత్తితో దీపారాధన చేసుకోండి. దీపారాధన చేసుకున్న తర్వాత దీనిలోకి ఒక రెండు లవంగాలు వేయండి. ఇదంతా చేసేటప్పుడు మీ పూజా మందిరంలోనే అక్కడే కూర్చొని చక్కగా చేయండి. పూర్తి నమ్మకంతో మీరు అనుకున్న కోరుకున్న కోరికలు నెరవేరాలని, ఏదైనా ఒక ప్రతి మనిషికి కూడా ఏదో ఒక కోరిక అనేది, ఏదో ఒక సమస్య అనేది ఉంటుంది. వాటిలో వచ్చే ఆటంకాలు ఎన్నో ఉంటాయి. అవన్నీ తీరడానికి, మీరు కోరుకున్న కోరికలు నెరవేరడానికి తప్పకుండా మీరు ఆ వినాయకుడికి చెప్పుకొని ఈ పరిహారం చేసుకోండి. ఆ రకంగా దీపారాధన చేసుకోండి. గంధం, పసుపు, కుంకుమ, పూలు ఇలాంటివి ఏది కూడా మీరు పెట్టాల్సిన అవసరం లేదు. ఇది ఒక తాంత్రిక పరిహారం అని అనుకున్నాం కాబట్టి ఇవన్నీ కూడా కంపల్సరిగా పెట్టాల్సిన అవసరం లేదు. స్వస్తిక్ గుర్తు, దీపారాధన అనేది ఇక్కడ ముఖ్యం. తర్వాత ఒక చిన్న ప్లేట్లో కాస్త మీరు బెల్లం ముక్క పెట్టి దీపారాధన దగ్గర పెట్టండి. పూజలో దేవుడి దగ్గర నైవేద్యం పెట్టినా కానీ ఇక్కడ పరిహారంలో భాగంగా దీపారాధన దగ్గర తప్పకుండా బెల్లాన్ని నైవేద్యంగా పెట్టాలి. ఇక ఆ రకంగా నైవేద్యం పెట్టిన తర్వాత తాగడానికి నీరు కూడా అక్కడ పెట్టాలి కాబట్టి గ్లాసులో కాస్తంత పెట్టండి. అంటే ఏ గ్లాస్ అయినా పర్వాలేదు. ఇక్కడ నేను రాగి గ్లాసులో పెట్టాను. కంపల్సరీగా అదే పెట్టాలని అడుగుతారేమో చెప్తున్నాను, అలాంటిది ఏదీ లేదు. రాగి గ్లాస్నే కంపల్సరీగా పెట్టాలని ఏం లేదండి. స్టీల్ కానీ, ఇత్తడి కానీ, రాగి కానీ, వెండి కానీ వేటిల్లోనైనా సరే పెట్టుకోవచ్చు. ఇలా మీరు చేసుకున్న తర్వాత మీ మనసులో ఉన్న కోరిక తొందరగా తీరాలని, ఎదుర్కొంటున్న ఇబ్బందుల నుంచి తొందరగా బయటపడాలని చెప్పేసి కోరుకోండి. మీకు కుదిరితే కనుక మంగళవారం రోజున, సంకటహర చతుర్థి రోజున తప్పకుండా ఈ పరిహారం చేసుకోండి. కుదిరిన వాళ్ళు తర్వాత ఎప్పుడైనా సరే మీకు కుదిరినప్పుడు ఏ మంగళవారం రోజు నుంచి అయినా సరే మొదలు పెట్టుకోవచ్చు. కానీ మరీ మరీ ముఖ్యమండి, ఈ మంగళవారం రోజున సంకటహర చతుర్థి రోజున చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. కానీ ఈ మంగళవారం సంకటహర చతుర్థి రోజున మీకు కుదిరితే కనుక ఖచ్చితంగా మొదలు పెట్టడానికి చూడండి. ఈ పరిహారం సాయంత్రం చేసుకోవాలని చెప్పుకున్నాం కదా, అలా మీరు సాయంత్రం పూజ చేసుకొని ఇదంతా కూడా మీ పూజా మందిరంలో చేసిన తర్వాత అక్కడే ఉంచేసేయండి ఆ రోజు రాత్రంతా. ఇలా మీరు పెట్టేసిన తర్వాత రెండవ రోజు ఉదయం మీరు నిద్ర లేచిన తర్వాత స్నానాది కార్యక్రమాలు అన్నీ ముగించుకున్న తర్వాత అక్కడ పెట్టిన ఏదైతే బెల్లం ఉందో ఆ బెల్లాన్ని చీమలకు పెట్టండి. మీ ఇంట్లో ఉండే కుండీల దగ్గర కానీ బయట ఎక్కడైనా చెట్లు ఉంటాయి కదా, అక్కడ ఉన్న చోటకి వెళ్ళి చీమలకు పెట్టండి. ఇంట్లో కాదండి, బయట ఎక్కడైనా ఉన్న చీమల దగ్గర పెట్టండి.
ఒకవేళ చీమల చుట్టుపక్కల ఎక్కడా లేవండి అంటారా, ఏదైనా చెట్టు మొదట్లో పెట్టేసేయండి. తులసి చెట్టు మొదట్లో మాత్రం పెట్టకండి, ఎక్కడైనా ఒక చెట్టు మొదట్లో పెట్టండి. ఇక పెట్టిన ఆ గ్లాసులో ఉన్న నీటిని ఏదైనా చెట్టు మొదట్లో పోయండి. దీపారాధన దగ్గర పెట్టిన ఆ బెల్లాన్ని, ఆ వాటర్ని మీరు పొరపాటును కూడా ప్రసాదం అని తీసుకోకండి. వాటిని చీమలకు పెడితేనే మీరు అనుకున్నవన్నీ సమస్యలన్నీ కూడా నెరవేరుతాయి, తీరుతాయి. మీకున్న సమస్యల నుంచి మీరు బయటపడతారు అలా చేస్తే. ఇక మీరు రాత్రి వెలిగించిన దీపం అనేది ఉంది కదండి, స్వస్తికి మీద పెట్టిన దీపం, దాంట్లో వేసిన ఆ లవంగాల్ని, ఒత్తులను స్వస్తికి పేపర్లో వేసి చక్కగా మడత పెట్టేసి ఇంట్లో ఉన్న కుండీలో కాస్త మట్టి తీసేసి గొయ్యి తీసి పెట్టండి. లేదండి మేము అపార్ట్మెంట్స్లో ఉంటాము, మాకు ఇక్కడెక్కడ కూడా సరైన విధంగా అవైలబిలిటీ లేదండి అంటారా, బయటకు ఎక్కడికైనా సరే కాస్త దూరంగా వెళ్ళి మట్టి ఉండే ప్లేస్లో కాస్త మట్టి తీసి గోతులో పెట్టేయండి. ఈ పరిహారాన్ని చేయడం వల్ల మీ యొక్క కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. తక్కువ ఖర్చుతో ఎక్కువ ఫలితాన్ని పొందొచ్చు. అంత మంచి పరిహారం ఇది. కుదిరితే కనుక ఈ సంకటహర చతుర్థి నుంచి మొదలు పెట్టండి. కుదిరిన వాళ్ళు ఏ మంగళవారం రోజు నుంచి అయినా సరే స్టార్ట్ చేసి తప్పకుండా ప్రయత్నించండి. ప్రయత్నించిన తర్వాత మీకు వచ్చిన ఫలితాన్ని మాత్రం నాతో షేర్ చేసుకోండి. ఓకేనండి, ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా మీ మనసుకు ఎలా అనిపించిందని మాట చెప్పండి. లైక్ చేయని వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి. అలానే మన ఛానల్లో ఉన్న వీడియోస్ని ప్రతిరోజు చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను.